బాబు బాబు నిన్ని మా అమ్మాయిని ఆశీర్వదించు బాబు అయ్యో నేను ఆశీర్వదించడం ఏమిటమ్మా స్వామి ఆశీస్సుల వల్ల నీ కాళ్ళు నయమైంది కదా అందుకని అవునన్నయ్య నన్ను ఆశీర్వదించు అయ్యో బాబా కాలు నయం కావాలంటే ఆస్పత్రికి వెళ్ళాలమ్మా మా నుంచి ఆస్పత్రికి వెళ్దామని డబ్బుతో వచ్చాం కానీ నీ కాలు నయం అవడం చూసి స్వామీజీ హుండీలో వేసాం ఏంటండి ఇది నన్ను చూసి స్వామివారు హుండీలో డబ్బులు వేశారా అవును బాబు ఎంతేసారు ఐదు వేల రూపాయలు ఇంకా ఇక్కడ నీకేం పని వచ్చిన పని అయిపోయింది డబ్బులు తీసుకున్నావు వెళ్ళిన ఆయన వెళ్ళు అవసరం అయితే పిలుస్తాం కదా వెళ్ళు అమ్మా అమ్మా డబ్బులు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు స్వామివారి పల్లెల్లో వేద్దాం అయ్యో పల్లెల్లో వేస్తాయండి పకెట్లో ఏంటి రెండు ఒకటే ఆశ మనిషిని నాశనం చేస్తుంది అందుకనే ఆ రోజుల్లోనే పెద్దలు చెప్పారు నేను చెప్పేది ఏమిటంటే డబ్బు మీద ఆశ చంపుకుంటే సరిపోదు తిండి మీద ఆశ కూడా చంపుకోవాలి అర్థం నాలుక నాలుగు అదుపులో పెట్టుకోవాలి ఇప్పుడు దోశ అతిగా తింటే ఏమవుతుంది కడుపు చెడిపోతుంది అలాంటివే అప్పడం వడ అందుకనే ఆ రోజుల్లోనే పిల్లలకు అర్థమయ్యేలా పెద్దలు చెప్పారు ఆశ దోశ అప్పడం వడ ఏం గెలా చూస్తారు ఇదే తారక మంత్రం చెప్పండి చెప్పండి వడ ఆశ దోష వడ మూఢ నమ్మకం గెలిచినా కూడా పర్వాలేదు ఈ నమ్మకం మాత్రం గెలవకూడదు ఇది నమ్మకం కూడా కాదు ఆ స్వాముల వారు చిన్న పిల్లలకు చేసే నమ్మక ద్రోహం ఏంటి ఏం వేదం వల్ల ఇస్తుందా నేను వేదాల వల్ల నించి అక్కర్లేదు గాన అక్కర్లేదు పాత కుప్పదోటిలో ఉంటే చాలు ఏ ఏటి ఏటై నీ సమస్య ఇప్పుడు పుచ్చారు అదే ప్రాబ్లం పేపరా మనసాక్షి ఏంటి మనసాక్షి ఏయ్ తాగడం తప్పని తెలుసు నీ బ్రాంచ్ అప్పటికి వెళ్ళా అంటే మనసాక్షి లేదా పెద్ద మనసాక్షి ఉంటే కసాయి వాడు పశువులు అడుగుతున్నాడు వాడికి మనసాక్షి లేదా ఎన్నో నబద్దాల్ చెప్పి బిజినెస్ చేస్తున్నారు అంటే బిజినెస్ చేసే వాళ్ళందరికీ మనకు అక్షలేదు అంత ఎందుకు అబద్ధాలు అబద్దాలు ఆడేసారు ఒక పెళ్లి చెయ్యమని చెప్పారు అంటే పెళ్లి చేసే వాళ్ళందరికీ మనకు అక్షలేదు ఇదిగో నువ్వు ఏం చేస్తావు ఎలా చేస్తావో నాకు తెలియదు వెళ్ళు డబ్బు తీసుకురా లేదా రేపే ఇల్లు ఖాళీ చేస్తాను అంటారు ఈ రోజే ఇల్లు ఖాళీ చేసి తనేస్తా మన సాక్షి రే మనసాక్షి వచ్చిందా అదే మాక్డోల్ వచ్చిందా సత్యమునే పలుకవలెను అబద్ధము ఆడరాదు అబద్ధము వాడరాదు సత్యమునే పలుకవలను కరెక్ట్ వెరీ వెరీ గుడ్ కోసము చేయరాదు వెరీ వెరీ గుడ్ చెబుదామని అనుకున్నారు అది చెప్పకుండానే పోయారే ఊరుకోమ్మా దాంబోదర్ నాయుడు గారు లేరు బయటికి వెళ్ళారా ఏకంగా పైకే పోయారు ఇది నిజమా ఏంటమ్మా మీరు అనేది అయ్యో ఏంటిది చనిపోయినట్టున్నారే పాపం దీపం కూడా పెట్టారు ఎలాగండి నూనె పోసి ఒత్తి వెలిగించి అడగలేదండి ఆయన ఎలా పోయారు అని దారి కుట్టిద్దా కాదండి నిచ్చెన నిచ్చే కుట్టిద్దా లేదండి నిత్యం పెయింట్ వేస్తుంటే దారి పడి తల పగిలి చూడండి నిత్య పైకే ఏకంగా పైకే పోయారనమాట ఇంకొక మనిషి చూడండి ఆయన పెయింట్ చేసేటప్పుడే పోయారు నా స్టూడియోకి పెయింటింగ్ కోసం వచ్చారు అబ్బా ఒక రోజు నాయుడు గారు నా స్టూడియోకి వచ్చే అవును ఒచ్చె నేను ఆయన పెయింటింగ్ వేస్తే బాగుంటుందని బాబూ చాలా ఇచ్చి భడ్డారు నేను అది ఆశపడ్డానే చెప్పల ఆయన చివరి కోరిక తన పెయింటింగ్ వేయించి చూసుకోవాలని బాబూ నువ్వున్నాను పోయారు తోడకొందానే వెళ్ళిపోయార బాబు ఇంట్లో ఖర్చులు నేనే చూస్తారమ్మ ఐవే చూస్తాను బాబూ నువ్వు ఈ రోజు దగ్పరే రేపైనా అందరం పోవాల్సిన వాళ్ళమే నన్ను తన పెయింటింగ్ ఏమని చెప్పాడు ఈ లోకి ఇట్లా జరుగుతుందనే ఊడి తెలుసు అవును మీ పేరు లింగమా ఎలా తెలుసు ఇక్కడ లింగం బొమ్మేసి ఉంది ఆయన కైలాసానికి వెళ్ళాడు నేను లింగం వేసానా అవన్నీ ఇప్పుడు లేండి మా నాన్న ప్యాంట్ వేసుకున్నట్టు వేశారండి అది కూడా వెళ్ళిపోతే ఆడాడు చూడలేరు కదా అది కాదు మా నాన్న ఎప్పుడు పంచే కట్టుకునేవారు తెలుసమ్మా తెలుసు పంచుతోనే వచ్చారు స్టూడియోకి వచ్చి బొమ్మ ఏమని చెప్పి ప్యాంటు వేసుకుంటే అని అన్నారు ప్యాంటు దొరకలేదు అప్పుడు ఇంక ఈ ప్యాంటే ఆయనకు చాలా లావుగా ఉంటారు కదా జిప్ కూడా వేసుకోవడానికి కుదరలా తర్వాత పెయింటింగ్ లో నేనే వేసాం మీరు నిజంగా దాని కనులు సార్